హలో అండి, మామిడికాయ చేపల పులుసు రెసిపీని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా అండి? ట్రై చేయకపోతే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా మా శ్రీవారు చేసిన స్పెషల్ రెసిపీ అనమాట, మామిడికాయ చేపల పులుసు. మామిడికాయ చేపల పులుసు కోసం అండి ఫస్ట్ చేప ముక్కలను అయితే మంచిగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఆ కడిగిన చేప ముక్కలకి కొంచెం పసుపు, ఉప్పు, కారము అన్నీ చక్కగా మ్యాగ్నేట్ చేయాలన్నమాట. చేప ముక్కలకి పట్టేటట్టుగా మంచిగా మ్యాగ్నేట్ చేసి కొంచెం సేపు అలా వదిలేశారు, పక్కన పెట్టేశారు. ఇప్పుడు నేను తీసుకున్న చేప ముక్కలకి నాకైతే ఇక్కడ మీడియం సైజు ఆనియన్ ఒక 5 ఉల్లిపాయలు అయితే సరిపోయినాయి అండి. ఈ 5 ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేసుకొని పక్కన పెట్టుకున్నారనమాట. అదేవిధంగా 3 టమోటోస్ని తీసుకొని ఆ టమోటోస్ని మంచిగా ప్యూరీ చేసి పక్కన పెట్టుకున్నారు. అదేవిధంగా అండి మనం తీసుకున్న చేప ముక్కలకి ఈ 3 మామిడికాయలు అయితే సరిపోతుందండి. ఈ చిన్న చిన్న సైజు 3 మామిడికాయలు అయితే మంచిగా కట్ చేసేసి పక్కన పెట్టుకున్నారు. ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండుని తీసుకొని అది కూడా మంచిగా కడిగి నానబెట్టేసేసి పక్కన అయితే పెట్టేసుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయిని అయితే పెట్టుకున్నారండి. దాంట్లో మనకు తగ్గట్టు ఆయిల్ అయితే వేసుకున్నారు. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అండి దాంట్లో మసాలా పోపు అయితే వేస్తున్నారండి. అంటే చెక్క, లవంగం, ఇలాచి, జీలకర్ర అనమాట. అవి వేసుకున్నారు. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అండి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకున్నారనమాట. అవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపాక దాంట్లో కొంచెం పసుపు వేసుకున్నారు. గ్రీన్ చిల్లీ వేయటం అండి ఇక్కడ మర్చిపోయారు, అందుకని తర్వాత గ్రీన్ చిల్లీ అనేది యాడ్ చేశారనమాట. గ్రీన్ చిల్లీ మీకు చెప్పలేదు కదా, ఒక 5 గ్రీన్ చిల్లీస్ని లాంగ్ లాంగ్గా కట్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలి. అయిపోయిన తర్వాత అండి దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అన్నీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఉల్లిపాయ అనేది మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నారండి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఏగిపోయిన తర్వాత అండి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది, ఆ టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకున్నారండి. ఆ టమాటా ప్యూరీ, ఆ ఉల్లిపాయలు అన్నీ మంచిగా నూనెలో మంచిగా వేగిపోవాలండి. వేగిపోయిన తర్వాత కొంచెం కారాన్ని కూడా యాడ్ చేశారండి. కారం అనేది చూసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్కలకైతే పట్టించాం కదండి. ఎవరి స్పైసీకి తగ్గట్టుగా వాళ్ళు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడిని కూడా యాడ్ చేశారండి, 1 టేబుల్ స్పూను. యాడ్ చేసిన తర్వాత మంచిగా అవన్నీ ఒకసారి కలిపి ఒక్క నిమిషం వేగనిచ్చారు. తర్వాత మనము ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా యాడ్ చేసేసారు. చేప ముక్కలన్నీ అండి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఒకసారి కదిపారనమాట. కదిపిన తర్వాత అండి ఆ చేప ముక్కలు అనేది నూనెలో ఒక సెకండ్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆ ఫ్రై అయిపోయిన తర్వాత అండి మూత పెట్టారు, ఇంకా మంచిగా మగ్గిపోవటం కోసం అని చెప్పని చేప ముక్కలు.
ఈ విధంగా చూసారా, ఆయిల్ అనేది మంచిగా పైకి రిలీజ్ అయింది. ఈ విధంగా మంచిగా కుక్ అయిన తర్వాత అండి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని అయితే తీసుకొని యాడ్ చేసుకున్నారు. చింతపండు రసం కూడా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కదపాలండి. కదిపారనమాట. కదిపిన తర్వాత దాంట్లో సాల్ట్ని అయితే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నారు. అదేవిధంగా ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్నారన్నమాట. గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మొత్తాన్ని మంచిగా ఒకసారి అయితే కదిపారండి. మంచిగా కదిపాకండి కొంచెం సేపు అయితే ఉడకనిచ్చారు. ఉడికిన తర్వాత దాంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకున్నారండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నారనమాట. చేపల పులుసులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను గరం మసాలాను కూడా యాడ్ చేసుకున్నారండి. యాడ్ చేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా కదుపుకోవాలండి. కదిపారనమాట. కదిపిన తర్వాత చక్కగా అవన్నీ మంచిగా కుక్ అవ్వటం కోసం అని చెప్పి మంచిగా మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకుని ఆ మామిడికాయ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయేంత వరకు ఉంచుకోవాలన్నమాట. ఆయిల్ పైకి రిలీజ్ అయినంత సేపు వరకు మనమైతే కుక్ చేసుకోవాలి. చూసారా మామిడికాయ ముక్క కూడా ఎంత బాగా ఉడికిపోయిందో. ఈ విధంగా మామిడికాయ చేపల పులుసుని ప్రిపేర్ చేసుకుని తిన్నారనుకోండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంతకీ నా వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.